కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పాత రాజంపేట ముస్లింల కబ్రస్తాన్ ఈద్గా వద్ద రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాత రాజంపేట మాజీ సర్పంచ్ షేక్ హైమద్ షేక్ గౌస్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ ఆధ్వర్యంలో పాత రాజంపేటలోని గ్రామ శివార్లో ముస్లింలకు నూతన కబ్రస్తాన్ కొరకు స్థలం ఇప్పించడం జరిగింది. అట్టి స్థలంలోని మైనార్టీల కమిటీ ఆధ్వర్యంలో ముస్లింల కబ్రిస్తాన్ను నిర్మించుకోవటం జరిగింది. ఈ నూతన కబ్రస్తాన్ వద్ద ఈ రోజు రంజాన్ పండుగ సందర్భంగా ప్రార్థనలు చేసుకోవడం కూడా జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ హతన్, యూసఫ్, జానీ, ఖాదర్ గౌస్, హైమద్, హరోస్, హీరోస్, మైనారిటీ సోదరులు పాల్గొన్నారు.
అంటే ముస్లిం మైనారిటీలు ఒక గ్రామంలో కాకుండా రాష్ట్రం, రాష్ట్రంలో కాకుండా దేశంలో చాలా వెనుకబడి పోవడం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగా నైతే మనము కిందికి దించాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టడానికి ఏదైతే ఐక్యవేదిక తరఫు నుండి మేము కోరడం జరుగుతుంది. మరియు ఈరోజు ప్రతి విషయంలోనూ కొత్త కొత్త జీవోలను తీసుకురావడము మరియు మతపరంగా చల్లడము అనేది ప్రతి జాగా ఈ మీడియా ముఖంగానే తెలుపుతా ఉన్నా సోదరులకు. మరియు ముఖ్యంగా చెప్తూ ఒకటి, చేసేది ఒకటి, చట్టం ప్రకారంగా న్యాయం లేకుండా రాజ్యాంగబద్ధంగా లేని విషయాలను లేవనెత్తి ఈరోజు చేయడం సరికాదని, మరియు అదేవిధంగా మాకు కూడా రాజకీయం కాదు, ఈరోజు మేము దేశంలోనే ఉన్నాము, దేశంలోనే ఇక్కడనే వెళ్ళిపోతాము. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు.
ईद पे ईद पे नमाज पढ़ रहे हैं ईदगाह में। आज इतने सालों के बाद हमारे पाता राजमपेट में ईदगाह बनाया गया है और पिछले गवर्नमेंट टी आर एस की गवर्नमेंट की तरफ से हमारे ज़मीन अलॉट किया और जो सना उसके बाद जो सना हमारे को ईदगाह के लिए भी मुजीब भाई भी ताउन करे और बहुत सारे लोगों के ताउन की मदद से आज ईदगाह बना। आज ईद उल फित्र की नमाज भी हम चार सौ पाँच सौ आदमी पढ़ना बहुत खुशी की बात है।